ఈ నెల 21వ తేదీన శ్రీ రామచంద్ర మిషన్ ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకుంటోంది. దీని సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ మెడిటేషన్ సెషన్ నిర్వహిస్తున్నారు. ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ కూడా డిసెంబర్ 21ని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది. ఇది అంతర్గత ప్రతిబింబం మరియు ప్రశాంతతకు ముఖ్యమైన ఈ సంవత్సరం హార్ట్ఫుల్‌నెస్ ఇన్‌స్టిట్యూట్ మరియు శ్రీ రామచంద్ర మిషన్ కలిసి గ్లోబల్ ఆన్లైన్ మెడిటేషన్ సెషన్ నిర్వహిస్తున్నట్లు, దీనికి దాజీ నాయకత్వం వహిస్తారని చెప్పారు. శాంతి కోసం అందరూ కలిసి ధ్యానం చేయాలని ఆహ్వానిస్తున్నారు. ప్రపంచ ధ్యాన దినోత్సవం డిసెంబర్ 21వ తేదీని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఏకగ్రీవంగా ప్రకటించింది. శ్రీ రామచంద్ర మిషన్ పాత్ర హార్ట్ఫుల్‌నెస్ ఇన్‌స్టిట్యూట్ మరియు శ్రీ రామచంద్ర మిషన్ రోజును పురస్కరించుకుని ప్రపంచవ్యాప్త ఆన్లైన్ ధ్యాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. టెక్నాలజీ ధ్యానానికి ప్రాప్యతను మరింత విస్తరించింది. యాప్లు మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్లు వ్యక్తులు ఎప్పుడైనా ఎక్కడైనా సాధన చేయడానికి వీలు కల్పిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యక్ష కుడీలు K Padmanabham, V Chinna Anjaneyulu, K Shyamala, Veeresh Kumar, Srinivasa Reddy మరియు సోదర సోదరిమణులు పాల్గొన్నారు.
ఆ ఫోన్ తీసేయి బాగుంటారన్నా.
Heartfulness Global Spiritual Organisation Centre వారు శ్రీ డి కమలేష్ పటేల్ గారు, ఆధ్యాత్మిక విశ్వగురువు అయినటువంటి శ్రీ డి కమలేష్ పటేల్ గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 21, 2025వ సంవత్సరమున ప్రపంచ మెడిటేషన్ దినంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా మేమందరూ పత్తికొండ హార్ట్ఫుల్‌నెస్ సెంటర్ యొక్క సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క ర్యాలీని, అంటే పర్యావరణ పరిరక్షణ అటువంటి ర్యాలీని కూడా నిర్వహిస్తున్నాము. సో దయచేసి ఈ పర్యావరణాన్ని కాపాడుదాం, మన యొక్క భావితరాల ఆరోగ్య ప్రజల భవితవ్యాన్ని మనము ముందుకు తీసుకెళ్దామనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సో డిసెంబర్ 21వ తారీఖున రాత్రి 8 గంటలకు ప్రపంచవ్యాప్తంగా మిలియన్స్ అందరూ కలిసి ఒకే సమయంలో రాత్రి 8 గంటలకు ధ్యానం చేయడం వల్ల ఈ ప్రపంచానికి అంతటికీ మనం ఒక సందేశాన్ని ఇచ్చిన వాళ్ళమవుతాము. అంతేకాకుండా ఈ ధ్యానాన్ని అయినా చేయవచ్చు, ఎందుకంటే ఇది మా మతం కాదన్నటువంటి భావన లేదు. క్రైస్తవుడైతే ధ్యానం చేయండి, ముస్లిం అయితే ముస్లిం పద్ధతిలో ధ్యానం చేయండి, హిందువులైతే హృదయంలో దివ్య తేజస్సు ఉన్నటువంటి భావనతో ధ్యానం చేయండి. ఏ విధంగానైనా లేదు భగవంతుని మేము నమ్మమన్నటువంటి వాళ్ళు మీ హృదయంలో ప్రేమ ఉందన్నటువంటి భావం పైన ధ్యానం చేయండి అనేది మా గురువు గారి యొక్క సందేశం. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజల్లో జాగృతం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ గ్రీన్ రన్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. తప్పకుండా ప్రజలందరూ 21వ తారీఖు రిజిస్టర్ చేసుకుని మీరు మీ ఇళ్లలో ధ్యానాన్ని చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి మీడియా మిత్రులకు, ఇతర సభ్యులకు, మా యొక్క సోదర సోదరి అభ్యాసులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.